Hi friends, welcome back to our channel. All good morning friends. బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే మన వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు తారీఖు వచ్చేసరికి 30 తారీఖు 10వ నెల 2025 బేస్తవారం. ఈ కోలార్ టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అనకమాట చూసుకుంటే 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చి 100 రూపాయల నుంచి 150, 200 అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 200 నుంచి 250, 300, 350 రూపాయలు, 400 అయితే టాప్ రేట్ పోతుంది. కోలార్ మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 400, 420 రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇంకా మార్కెటింగ్ అయితే జరుగుతూనే ఉంది, ఇంకా రేట్లు పెరగచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కోలార్ టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. మన వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఆల్ బటన్ క్లిక్ చేశారని మీకు అందరికంటే.